2024 డిసెంబర్ నాటికి శ్రీలంక అనబడే దేశము మీకు ఒక సునామీలో చిక్కుకొని మీకు సముద్ర జలాలలో మునిగిపోతుంది అన్న ఒక వార్త మీకు విపరీతంగా వైరల్గా సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. మనం ఆల్రెడీ జనవరి 1 జపాన్లో వచ్చిన మూడే మూడు అడుగుల సునామీ గురించి మాట్లాడాము. మీకు ఫ్యూచర్లో పెద్ద సునామీలు రావచ్చని కూడా మీకు జపాన్ శాస్త్రవేత్తలు చెప్పారు. మీకు 151 ఎర్త్ క్వేక్స్, మీకు ప్రముఖ నటుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా జపాన్లో చిక్కుకుపోయాడని ఒక వీడియోలో మాట్లాడాం. మీకు ఇలాంటి వార్తలు ఎందుకండి ఇంతలాగా సర్క్యులేట్ అవుతూ ఉంటాయి? ఎందుకు సోషల్ మీడియా ప్రస్తుతము ఇంతలాగా మాట్లాడుతుంది? దీని వెనుక ఉన్న కారణాలు ఏమిటి? ఉతనే మాట్లాడరు కదండి, ఉతనే సడన్గా ఒక కాంట్రవర్సీ విషయాలు, ఒక స్పెక్యులేటివ్ థియరీస్ మీకు, లేదా కాన్స్పరెన్సీ థియరీస్, సడన్గా శ్రీలంక ఇలాగా సునామీలో చిక్కుకొని మునిగిపోతుంది అన్నప్పుడు అక్కడ నివసించే ప్రజల పరిస్థితి ఎలా ఉంటుంది? ఎక్కడికి వెళ్ళిపోతారు? మీకు లక్షల మంది ఉంటారు, ఎక్కడికి వెళతారు? మరి ఎందుకు మీకు మీడియా ఇలా మాట్లాడుతుంది? ఎందుకు వీళ్ళు ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటారు? ఎందుకు ఇట్లాగా న్యూస్ పేపర్స్? ఇది ఒక్క భారతదేశంలోనో శ్రీలంకలోనో కాదండి, ఇంటర్నేషనల్ మీడియా అంతా కూడా ఇలాంటి వార్తలను మీకు ఎక్కువ శాతం ఎందుకు వీళ్ళు ప్రచారం చేస్తున్నారు? దీన్ని మీరు గమనించారనుకోండి. ఫస్ట్ విషయం చూడండి ఎంత విచిత్రంగా ఉందో. టెల్లీ స్మిత్ అని ఒక 10 ఏళ్ల అమ్మాయి, సరే అంటే ఇంగ్లాండ్లో ఉండే సరే అనబడే ఒక ప్రాంతానికి చెందిన ఈ అమ్మాయి. ఒక్కసారి ఈమె థాయిలాండ్ వెళ్ళింది తన పేరెంట్స్తో, అంటే అమ్మా నాన్న ఈ అమ్మాయి టెల్లీ స్మిత్. వెళ్ళినప్పుడు వీళ్ళు ఒక సముద్ర తీరములో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. మీకు చాలా పెద్ద లెవెల్లో హడావిడి. థాయిలాండ్ అంటేనే మీకు the land of celebrations అని చెప్పి చెప్తారు. సడన్గా ఈ టెల్లీ స్మిత్కి ఏమైంది అంటే సముద్రం యొక్క తీరు తెన్నులు తేడాగా ఉంది, అలలు మీకు బాగా ముందుకు రావడము, మీకు సముద్రము పొంగడము, ఇదంతా చూసినప్పుడు ఈమె నేరుగా వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళింది. అమ్మ, నాకేదో డౌట్గా ఉంది, ఇక్కడ సునామీ లాంటి ఒక వాతావరణం నాకైతే కనిపిస్తుంది, అంటే నా కాన్షియస్నెస్ చెప్తుంది అంటే సునామీయా. అప్పట్లో చాలామందికి సునామీ అన్న మాటే తెలియదండి. ఏం మాట్లాడుతున్నావు అమ్మా, సునామీ అంటే ఏంటంటే సముద్రము పొంగుతుంది, చాలా పెద్ద లెవెల్లో అలలు మన మీదకి వస్తాయి, సో ఎవరైతే సముద్ర తీరాల్లో ఉన్నారో వాళ్ళని అది తనతో పాటు లాక్కు వెళ్ళిపోతుందంటే ఆవిడ భయపడ్డారు. అదేంటి ఇదంతా ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు అంటే, కాదమ్మా, సరిలో మా స్కూల్ టీచర్ ఆండ్రూ కేర్నే అనబడే టీచర్ 1946లో హవాయి దీవుల్లో వచ్చిన ఒక సునామీ వీడియోస్ చూపించి సముద్రము ఇలా ప్రవర్తిస్తున్నప్పుడు సునామీ రావచ్చని మాకు అంటే జాగ్రఫీ క్లాసులో దీనికి సంబంధించి మాట్లాడారు. సరిగ్గా ఇప్పుడు ఈ థాయిలాండ్ సముద్ర తీరాలు నాకైతే అలాగే అనిపిస్తుంది, దయచేసి నువ్వు ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్పు అంటే వందల మంది బీచ్ గోయర్స్ అక్కడ ఉన్నారు.
సో వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదు, లేదమ్మా ఇప్పుడు నేను ఇది చెప్పి వీళ్ళ సెలబ్రేషన్స్ ఆపాను అనుకో పెద్ద గొడవలు జరుగుతాయి కదా అంటే వెళ్ళి వాళ్ళ నాన్నగారికి చెప్తుంది, నాన్న 100% సునామీ రాబోతుంది, వీళ్ళందరినీ మీరు అలర్ట్ చేయండి, మా స్కూల్ టీచర్ ఇలాగే చెప్పారు, సముద్రం యొక్క ప్రవర్తన అలాగే ఉంది అంటే ఆయనకి కూడా డౌట్ వచ్చి ఇమీడియట్గా ఆ హోటల్ అధికారుల దగ్గరికి వెళ్ళి వీళ్ళందరినీ కూడా హోటల్ రూమ్స్లోకి వచ్చేయమనండి, మా అమ్మాయి చెప్తే ఏంటి 10 ఏళ్ల పాప, సో మా అమ్మాయి చెప్తుంది సునామీ రాబోతుంది, సునామీ అంటే పెద్ద పెద్ద అలలు వస్తాయంట కదా అని చెప్పి ఆయన కూడా చెప్పడంతో ఎందుకైనా మంచిది ఒక గంట సేపు మనం మొత్తం కూడా బీచ్ గోయర్స్ని ఆపుదాము, వెనక్కి వచ్చేయండి అని అంటున్నారు. అంటున్నప్పుడే మీకు చాలా పెద్ద సునామీ అండి, థాయిలాండ్లో సునామీ వచ్చింది. వచ్చేటప్పటికి అందరూ పరుగో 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 హోటల్ గదుల్లోకి వచ్చేసారు. ఇలాగ ఆ రోజు ఆ అమ్మాయి 100 మంది బీచ్ గోయర్స్ ప్రాణాలను కాపాడింది. ప్రపంచంలో ఎన్నో అవార్డ్స్, యునైటెడ్ నేషన్స్తో సహా అమ్మాయికి అవార్డ్స్ ఇచ్చారు. అంటే the girl of the year అని చెప్పి అవార్డు ఇచ్చారు. సో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే అనుమోహన్ అని ఒక నటుడండి, ఇతను తమిళ చిత్రాల్లో కామెడీ నటుడు. ఇతని పరంపరను మీరు చూశారు అనుకోండి, వీళ్ళ తాత ముత్తాతలు అందరూ కూడా ఈ సిద్ధ వైద్యములో సిద్ధులు రాసే మీకు తాళపత్ర గ్రంథాలు వీటిని స్టడీ చేసేవాళ్ళు. సో వాళ్ళు అందులో ఏమి రాశారంటే, మామూలు వాళ్ళు ఎవరైనా ఏమైనా చెప్పారంటే అది వేరు, ఇక్కడ సిద్ధులు ఏం చెప్తున్నారు అంటే రావణాసురుడి రాజ్యము సముద్ర జలాలలో మునిగిపోతుంది అని చెప్పి అందులో రాయబడి ఉంది. 100% ఇది జరగవచ్చు, శ్రీలంక ఈ సముద్ర జలాలలో మునిగిపోతుందని ఆయన కూడా మాట్లాడాడు. సరే, ఒక నటుడు అన్నాడంటే కాదండి, సిద్ధులు అన్నప్పుడు సిద్ధ వైద్యం మాట్లాడతాం మనము, సిద్ధుల జీవన విధానం, వాళ్ళ యొక్క భవిష్యత్ అంటే ఒక విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ జ్ఞానముతో అంటే డీప్ మెడిటేషన్లోకి వెళ్ళి వాళ్ళు కొన్ని విషయాలు చెప్పినప్పుడు 100% ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పి మనం చూస్తున్నాం. అలాంటిది సిద్ధులు చెప్పారు అన్నప్పుడు మీకు సోషల్ మీడియా ఇంతలా అంటే ఉత్తినే మాట్లాడరు కదండి ఎవరూ కూడా. ఈ అనుమోహన్ చెప్పిన విషయాలను తీసుకొని ఇలా జరగవచ్చేమో అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళారు అనుకోండి, విక్టోరియా యూనివర్సిటీ. విక్టోరియా యూనివర్సిటీ అన్నప్పుడు ఆస్ట్రేలియాలోనూ మీకు యూనివర్సిటీ ఉంది, న్యూజిలాండ్లో కూడా. ప్రస్తుతం ఈ న్యూజిలాండ్ శాస్త్రవేత్తలు వాళ్ళకి ఇవంతా డౌట్స్, ఎందుకంటే 2004లో వచ్చిన ఒక సునామీ మీకు ఏకంగా 14 దేశాలలో వచ్చిందండి. మీకు ఇందులో సివియర్గా ఎవరు ఎఫెక్ట్ అయ్యారంటే ఇండోనేషియా. మీకు 1,67,000 మందికి పైగా ప్రజలు మరణించారు. ఓవరాల్గా 2,30,000 మంది మరణించారు. అలాంటప్పుడు ఒక్క భారత్లో 1600 మంది సముద్ర అలలు వచ్చి వీళ్ళని లాక్కు వెళ్ళిపోయింది. చెన్నైలో మార్నింగ్ వాకింగ్కి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళలేదండి, అది పరిస్థితి. అలాంటప్పుడు 2004లో వచ్చింది కదా, మళ్ళీ చూడండి 2011లో జపాన్లో.
సో ఈ క్యాల్కులేషన్ ఏమిటి అంటే, ఈ విక్టోరియా యూనివర్సిటీ వాళ్ళు గత 30 ఏళ్లలో ఈ సునామీ యొక్క ప్యాటర్న్, ఈ డేటా ఏమిటి, అసలు ఈ సునామీలు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఏ దేశం యొక్క సముద్ర తీరాలలో వస్తూ ఉంటాయని చెప్పి వీళ్ళు ప్రస్తుతం స్టడీ చేశారు. ఎంత? 30,000 సంవత్సరాలలో. సో వీళ్ళు కొన్ని బిత్తరపోయే నిజాలు చెప్తున్నారు. వీళ్ళు ఏమంటున్నారు అంటే చూడండి, 2004లో ఇండోనేషియాలో నార్త్ సుమత్రాలో మీకు సునామీ వచ్చింది, 14 దేశాలు ఎఫెక్ట్ అయ్యాయి. తరువాత మీరు చూసారంటే 2011లో జపాన్లో మీకు చాలా పెద్ద సునామీ వచ్చింది. దీనిని మీరు గమనించారంటే 92 అడుగులండి, 92 అడుగులకి పైగా మీకు అలలు పొంగితే, అలల యొక్క సముద్రం మట్టము 92 అడుగులకు పైన ఉంటే ఇది ఒక మెగా సునామీ అండి, ఒక బీభత్సాన్ని క్రియేట్ చేసే సునామీ. అలాంటిది 2004లో మీకు ఇండోనేషియాలో వచ్చిన సునామీ 167 అడుగులు, 167 అడుగులు అంటే డబల్ the rate. ఎలాంటి ఒక సునామీ వచ్చిందో చూడండి. సో ఇప్పుడు 92 అంటే 100కి పైగా అనండి. 2011లో జపాన్లో వచ్చిన సునామీ కూడా 100 అడుగులకి పైగా వచ్చినదే. సో ఇలా మీరు చూసారనుకోండి, చూడండి ఫ్రెండ్స్ గమనించండి, 580 ఏళ్లకు ఒక్కసారి ఈ ప్యాటర్న్ రిపీట్ అవుతుంది. అంటే మీకు 580 ఏళ్లకు క్రితము 2004, దానికి వెనుక 580 ఇయర్స్ని వేసుకుంటే ఆ టైంలో ఇదే 14 దేశాలలో ఇలాంటి సునామీని అప్పుడు నివసించిన ప్రజలు చూశారు. ఇవాళ 2024 అంటే 1444 అనబడే సంవత్సరములో ఎక్కడెక్కడ ఏ ఏ దేశములో ఇంతంత పెద్ద సునామీలు వచ్చాయో మళ్ళీ అదే రిపీట్ అవ్వబోతుంది అనేదే ఇందులో ఉన్న వార్త. విక్టోరియా యూనివర్సిటీ శాస్త్రవేత్తలు గత 30 ఏళ్లలో చేసిన రీసెర్చ్ 580 ఇయర్స్కి ముందు ఇదే జరిగింది, మళ్ళీ ఈసారి కూడా జరగబోతుందని ఒక బిత్తరపోయే డేటాను వాళ్ళు విడుదల చేశారు. అంటే 580 ఇయర్స్కి ముందు శ్రీలంకలో ఇలాంటి ఒక సునామీ వచ్చుంటే మళ్ళీ 2024లో కూడా రాబోతుంది అనేదే ఇందులో ఉండే అతి ముఖ్యమైన విషయం. మరి శ్రీలంక అన్నప్పుడు పక్కనే భారతదేశము కూడా ఉంది కదా, 2004లోనే భారతదేశంలో కూడా సునామీ వచ్చింది కదా, అలాంటిది మళ్ళీ మన దేశములో ఇలాంటి ఒక మెగా సునామీ రిపీట్ అవుతుందా అంటే chances are very very less. ఎందుకు? 2004లోనే వచ్చింది కదా, జపాన్లో 2011లోనే వచ్చింది. ఏంటి మెగా సునామీ.
167 అడుగులు. కాబట్టి మనకి రాకపోవచ్చు, శ్రీలంకకి వస్తే దాని ఎఫెక్ట్ ఇండియా మీద ఉంటుందా? ఈ 580 ఇయర్స్ మిస్టరీని ఒక్కసారి మీరు స్టడీ చేశారనుకోండి, ప్రస్తుతం వాళ్ళు చేస్తున్నారు. సో ఇలాగ ఇందులో చిక్కుకున్న దేశాలు ఎన్ని, ప్రస్తుతం మళ్ళీ అలాంటి ఒక సిచ్యువేషనే క్రియేట్ అవ్వచ్చా? ఇది మన సిద్ధులు చెప్పారు, శాస్త్రవేత్తలు చెప్పారు, ప్రకృతి కూడా ఇదే చెప్తుందని అందరూ మాట్లాడుతున్నారు. చూడండి ఎలాంటి విచిత్రమో, టెలీస్మిత్ చెప్పిన విషయము అక్కడ నిజమైంది. ఇవాళ శాస్త్రవేత్తలు కూడా ఇదే మాట్లాడుతున్నారు. మరి దీని గురించి మీరు కూడా ఒకసారి ఆలోచించండి, కుదిరితే అనాలిసిస్ చేయండి. మీ రిపోర్ట్ ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.